దయచేసి న్యూస్లోకి వెళ్లే ముందు ఈ వీడియోని లైక్ చేసే ప్రయత్నం చేయండి. మరీ ముఖ్యంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ఇంకా గిది చూడు ఆయన ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ ఊరికంటే ముందర ఊరికంటే ముందర Revanth Reddy జ్యోతి పెడతారు, ఇట్లా ఇట్లా కింద కింద పెడతారు జ్యోతి పెట్టింది చూడు. ఇంకా బీసీ రిజర్వేషన్లకు జీవో స్థానిక ఎన్నికల్లో నలభై రెండు శాతం కల్పించేలా సవరణ జీవో తెచ్చి రేపు స్థానిక సంస్థలో ఓట్లు వేసుకొని మన అన్న ప్రయత్నం చేస్తానని ఊరికంటే ముందర రాధాకృష్ణ రాసి. ఇది బీజేపీకి అనుకూలమేనా? తప్పేం లేదు. మా బండి అన్న తెలుసు కదా బీజేపీకి అనుకూలం ఈ వార్త, చాలా అనుకూలం. న్యాయ నిపుణుల సలహా తీసుకున్న ప్రభుత్వం పదో తారీఖున మంత్రివర్గ సమావేశం తుది నిర్ణయం. అన్న న్యాయ నిపుణులు కేసు ఓవర్ ఏరని చెప్పారు ఇప్పుడు. అరే రాధా, ఒరే సిగ్గులేని రాధాకృష్ణ, ఇప్పుడు ఎవరు కేసులు లేరని చెప్పిన అర్రా చెప్పొచ్చురా నీకు, నీకు చెప్పొచ్చు, తప్పేం లేదు. ఇప్పుడు కేసులు వేయరా, ఎందుకు వేస్తారు? ఇప్పుడు అన్న ఫార్టీ టూ పర్సెంట్ జీవో తెస్తాడు, కాంగ్రెస్ పార్టీలనే కాదు తెలంగాణ రాష్ట్రం అందరికీ బీసీ రిజర్వేషన్ కల్పిస్తాడు, ఎమ్మెల్యే టికెట్లు, ఎంపీ టికెట్లు, ముఖ్యమంత్రి టికెట్లు మాత్రం ఇయ్యడు. కానీ రేపు బీసీలు మాత్రం సిగ్గు లేకుండా కూడా తలకాయ కూడా ఓటేస్తాం, తర్వాత మళ్ళీ సంకనాకిపోతాం. అదే ఇప్పుడు ఈ రాధాకృష్ణ గారు ఇప్పుడు బీజేపీకి అనుకూలం. మా బండి ఇప్పుడు ఆనందం రాక్షసానందం కళ్ళకి వెళ్ళి వస్తుంది తెలంగాణ తిడితే, తెలంగాణ మళ్ళీ ఉద్యోగం చేసి అని చెప్పుకుంటాడు. ఇంకా పదో తారీఖున మంత్రివర్గ సమావేశం తుది నిర్ణయం, ఆపై సవరణ జీవో జారీకి అవసరమైన సేవలు ప్రక్రియ, ఇక రిజర్వేషన్ల ఖరారుకు మిగిలింది కా వారం రోజులే. Tata bye bye good bye Gaya. రేపు స్థానిక సంస్థల ఓట్లు వస్తే నేను రేవంత్ అన్న జిందాబాద్, రేవంత్ జిందాబాద్ కొడతా. రేపు ఇంకటి వస్తుంది మొత్తం స్థానిక సంస్థల రెండు రోజులు నా తమ్ముడు కూడా ఇట్లే ఉంటుంది. రేవంత్ అన్న ఆరు గ్యారెంటీ ఇట్లా పెట్టుకుంటా నేను, నీకు ఎట్ట ఓట్లు పడితే చూసుకున్నా నేను చూస్తా కదా. నీకు ఓట్లు పడితే నేను ఛానల్ బంద్ చేసుకుంటా పోయిగా, ఛానల్ బంద్ చేసుకుంటా పోయి నీ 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 భయానికన్నా రోజు మర్చిపోకుండా ఆరు గ్యారెంట్లు గుర్తు ఏనా నేను ఓట్లు రాని. ఇప్పుడు ఏమనుకుంటా అంటే స్థానిక సంస్థ రిజర్వేషన్ కల్పిస్తాను కానీ నాకు ఓట్లు పడతాను. నేనేమంటా ఉన్నా, నువ్వు ఏ రిజర్వేషన్ కలిపి నువ్వు ఏమన్నా పడిచావు, కాంగ్రెస్ పార్టీ ఆరు గ్యారెంట్లు ప్రజలకు గుర్తు చేస్తా, కేసీఆర్ కు శాపం కాదు నీకు శాపం చేస్తా. ఇంకో బీఆర్ఎస్ వాళ్ళకి శాపం, రోజు మా కాంగ్రెస్ పార్టీ ఆరు గంటలు జపం చేసుకోవాలి మేము, వాళ్ళకి అదే శాపం అన్నాడు. ఆ శాపాన్ని నేను వరంగా తీసుకుంటున్నాను, అందుకే ఒంటి మీద వేసుకొని తిరుగుతా, ఒంటి మీద వేసుకొని తిరుగుతా నీ గ్యారెంట్లు మనలో వాడా. నువ్వేమాత్రం పొడిచినావు తెలుస్తా కదా. అది కాళేశ్వరం నివేదిక నెలాఖరులోగా ఇచ్చేందుకు సిద్ధమవుతున్న కమిషన్, ప్రభుత్వం అందించే పత్రాలను అధ్యయనం చేస్తున్న జస్టిస్ పిసి ఘోష్ గ్రౌండింగ్ కు సాంకేతిక కమిటీ సిఫార్సులు తీసుకోవడంపై ఆగ్రహం. ఈఎన్సీకి నోటీసులు తొమ్మిది పదిన హాజరు. ఇంకో గిందుకేరా తంజది నిన్ను, గిందుకే తంత్రం అని చెప్పేది ఎందుకంటా ఉంటారా? బనగచర్లకు పోతిరెడ్డి పాడు పొక్కమిచ్చిన రాయలే కొడుకు, రాసిండా? రాయడు.
బా బనకచర్లకు పొక్క పెడితే, పోతిరెడ్డిపాడు పొక్క పెడితే మా బండిని మాట్లాడు, ఏమరా రాధాకృష్ణ ప్రశ్నించే గొంతు ప్రశ్నించమని అడగడు. కానీ వాడిని బద్దలు వాళ్ళ మాత్రం ఊరుకొస్తారు. ఏమని అట్టడ కొడతారు. రాజు బోడని కొట్టొద్దు, నువ్వు ఏబిఎన్ ఆంధ్రజ్యోతిని కొట్టొద్దు, చింతపండు మలియాన్ని కొట్టొద్దు, కానీ మహేష్ గార్జంగా కొట్టాలి, రజనీకాంత్ను కొట్టాలి, గిరీష్ కొట్టాలి. ఎందుకంటే బీజేపీ కార్యకర్తలు కాదు, అలకగా దొరికినాం. మా కోని మేమే కోసుకొని తింటాం, మా కోని మేమే కోసుకొని తింటాం. ఈ చేసే సంసారా ఈ ఈ రాధాకృష్ణ గారు రాసే రోత ఇప్పుడు ఇక్కడ రిజర్వేషన్ ఎమ్మటే కాలేసాడు అయిపోయా. అంటే కేసీఆర్ రంగం మరేమంటారు తోపు గట్ట అనుకోవాలి. జపమే భజన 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 సిగ్గు లేకుండా సపోర్ట్ చేస్తాడు. ఇంకా ఈ సిగ్గు తప్పిన జోళ్ళ మనువాడ అది ముచ్చట. ఏముంది ఓయమ్మ గాలిన పడుతుందా వైద్య విద్య? ఓహో ఓహో, మెడికల్ కాలేజీలల్లా సవలతులు ఉన్నాయా? కేసీఆర్ దేవుని లెక్క ఊరుకో మెడికల్ కాలేజ్ కట్టినట్టు జిల్లా కోర్టు కట్టిండు. దాన్ని మెయింటైన్ చేస్తాను పైసలు మన బతుకు పాడుగాను. ట్రాక్టర్లు ఇచ్చిన ట్రాక్టర్ డీజిల్కి పైసలు మన కాడ మన బతుకు పాడుగాను. అన్ని అన్ని గుర్తుకొస్తాయి నాకు, కానీ వదిలిపెట్టకుండా. అందుకే మర్చిపోతున్నాను, రేపటి అంగేసుకుని తిరుగుతా. నీ అక్క అయ్యేదేం లేదు. ఇక వీళ్ళు చూడ, ఫోన్ ట్యాపింగ్ విచారణ ఇక ప్రవీణ్ వంతు. ఆయన వాగ్మూలం సేకరణకు సిద్ధమవుతున్న సిట్ అధికారులు. అసెంబ్లీ ఎన్నికల ముందు ఫోన్ ట్యాపింగ్ పై ఆర్ఎస్పీ ఫిర్యాదు. అందువల్ల ఇప్పుడు ఆర్ఎస్పీ పిలిపించి వీళ్ళ కాడకు కయ్యం పెట్టాలి, కయ్యం పెట్టే కంత్రి నా కొడుకు తన్నాలన్నా వద్దా మీరు చెప్పింది. మరి రేవంత్ అన్న కయ్యం పెడతావురా? చంద్రబాబు నాయుడు ఒకప్పుడు సంకటం నాకిండు రేవంత్ రెడ్డి, ఇప్పుడెట్ట మాట్లాడుతాను అదే అది పెట్టాడు. ఓ అమ్మో అది పెడతాడు మళ్ళా, అది పెడితే బద్దలు భాషంగా లేస్తారు కొడుక్కి. ఆయన వాగ్మూల సేవ సిద్ధమవుతుందంట. పోలీసులు పట్టించుకోవట్లేదని అప్పట్లో బీఎస్పీ నేత విమర్శలు. ఆ ఫిర్యాదుపై విచారించాల్సిన తాజాగా సిట్టు నిర్ణయం. ఫోరెన్సిక్ విశ్లేషణ ప్రభాకర్ రావు ఫోను, ల్యాప్టాప్. త్వరలో సిట్టు ముందుకు B J P M L A Ereddy Mahesh Reddy. Phone tapping జరిగింది, చేసిండ్రు, మీ యాక్షన్ ఏంది చూపిరే, లత్కోరేశాలు వద్దు. నీ ప్రభుత్వం కూడా చేస్తాను. ఈ స్టిల్ ఈ రోజు కూడా మా ఫోన్ కూడా ట్యాపింగ్ జరుగుతూ ఉన్నాయి, మహేష్ గారి ఫోన్ ట్యాపింగ్ జరుగుతూ ఉంది. నేను ఆరోపిస్తా ఉన్నా, ఏడ కంప్లైంట్ అంటే చెప్పిస్తా నేను. అది చేత కాదు, ఈ అధికారంలోకి వస్తే వాడి మీద, వాడి అధికారంలోకి వస్తే దీని మీద సరిపోయా ఆడికే గొప్ప. సీఎం సిగ్గున్నోడు అయితే బకెట్ నీళ్ళలో మునిగి ఆత్మహత్య చేసుకో. ఎట్లా పడతాడే బకెట్ల? ఏం రామారావు బకెట్లో పడతాడా మనిషి? అరవై కిలోల మనిషి బకెట్లో పడతాడా? అంజులో పడతాడు కావాలంటే చెప్పు. గోళంలా అంజులా పడతాడు. మా గ్రామాల గోళం అంటారు, అంజులు అంటారు. సో గసబండి దాకా దుంకి సాగు మనం. బకెట్లో దుంకమంటే మళ్ళీ బకెట్ పలుతుంది మళ్ళీ ఆ పరిచయం వద్దు. మా అన్నకు సిగ్గు గురించి మాట్లాడ, సిగ్గులేని చింతపండు గురించి, సిగ్గులేని రేవంత్ రెడ్డి గురించి మనం మాట్లాడకూడదు. సిగ్గు శరం ఉంటే ఎదురొచ్చిన దేవుళ్ళ మీద కొట్టేసి రుణమాఫీ కొడతారా?
ఎగ్గొడతారా మీరు చెప్పు? సో అందువల్ల మనం వాళ్ళని ఏం అనకూడదు, తప్పేమీ లేదు. అలాంటిది ఏమీ లేనందునే ప్రజలు తిట్టినా పట్టించుకోవట్లేదు. ఏమీ లేదంట, సిగ్గు లేదు కాబట్టి ప్రజలు తిట్టినా పట్టించుకున్నాడు. ఎట్ట తిరుగుతురు తెలుసా? ఆ సోషల్ మీడియా వీడియోలు చూస్తే ఉరేసుకొని చచ్చిపోతాయి, అట్ట తిరుగుతురు పాపం. రేవంత్ రెడ్డి లాగా మేము లేకి పనులు చేయలేదు. చూసినావా? ఇప్పుడు వీడు రెచ్చగొడతాను ఇప్పుడు రేవంత్ రెడ్డి అంటే, ఇప్పుడు రేవంత్ రెడ్డి మీద ప్రేమ ఉన్నట్టుగా, ఓ రేవంత్ రెడ్డి నన్నే కాదు నిన్ను కూడా తిడుతురు బీఆర్ఎస్ వాళ్ళు అని చెప్పేసి రాస్తే రేవంత్ అని వచ్చి ఎడ సపోర్ట్ చేస్తారు అనుకుంటున్నాడు. ఒరే ఏబిఎన్ రాధాకృష్ణ, రేవంత్ రెడ్డి మాట్లాడరా, మా బండి ఒకటే మాట్లాడరా నీ మీద. నువ్వు ఎన్ని లంగా పనులు చేసినా మా అన్న కొంచెం వెనక ముందు ఆలోచిస్తాడు, అమ్మ ఈయన వల్ల రేపు నాకు మైనస్ అయితేమో అంత అదే తను అని ఊరుకుంటు నువ్వు. కానీ మా బండి అడగా సిగ్గులేదు కాబట్టి మా బండి వస్తాడు, ఊరుకో ఊరుకొస్తాడు నీకోసం, పదవుల కోసం. అది కథ. షబ్బాస్ మంచి రాసి రా వార్తలు. ఇది ఒకటి అంట చూడ, అదృష్టమో దురదృష్టమో ఆగమైన శాఖలు ఇచ్చారు, ఒక్కటే కాదు నాకు ఇచ్చిన ఐదు అంతే ఉన్నాయి. మత్స్య శాఖలో అంతా కింద మీద ఉందంట, పశుసంవర్ధక శాఖలో బర్రెలు గొర్రెలు వాటిని ఎంత క్లిష్ట పరిస్థితుల్లో ఇచ్చారో అంత అద్భుతంగా తీర్చిదిద్దుతా మంత్రి వాకిటి శ్రీహరి వ్యాఖ్యలు. ఇంకో బీసీ బిడ్డ వాకిటి శ్రీహరి అన్నకంటే అన్ని లంగై దొంగ ఇచ్చారు, వాళ్ళు మాత్రం మంచి దోసుకున్నారు. లేదు లేదు నేను దిగిపోతా, అలాగే ఏ బాధ అన్నా పడతా మంచిగా చేస్తా అంటాను. ధన్యవాదాలు చెప్పాలి మనం. కష్టపడాలన్న నువ్వు ఆ లంగో లెక్క చేయకు, నువ్వు నువ్వన్న జర మంచి పని చేయి. ఇప్పుడు మా నమస్తే తెలంగాణ ఇలా ఒక వార్త వేసింది నాయన. అన్న రేవంత్ రెడ్డి, ఓ రేవంత్ రెడ్డి మామూలు రేవంత్ రెడ్డి వా నువ్వు. యో మా సారు ఏం వార్త చేసిందంటే, పురుగులన్నం తినలేక పస్తులుంటున్నాం, రోడ్డెక్కిన గురుకుల విద్యార్థులు కామారెడ్డి జిల్లా ఎల్లారెడ్డి ఎల్లారెడ్డిలో రాస్తారోకు ఏడుస్తూ అధికారులకు తమ గోస వెల్లడి. ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్ ఊరుకు రెండు పెట్టుకోపో, ఊరు ఊరు ఊరికి రెండు పెట్టుకో. జరాగురా మా బాస్ అట జరాగురి. వీళ్ళంట కాంగ్రెస్ వాళ్ళు సిగ్గు లేకుండా వీళ్ళు వీడియోలు చేసుకుంటారా, వీళ్ళ సకాలం అన్నవాడ సిగ్గడలేదు వీళ్ళకు బండ్ల గురించి. జరాగురి
చదువుకునే విద్యార్థులకు ఈ కోమటిరెడ్డి సుశీలమ్మ ఫౌండేషన్ మీ తల్లిదండ్రులు ఎంత చేస్తారో మేము అంత చేస్తాం. మంచిగా
బువ్వ బువ్వ సరిపోని పెడతారు, బువ్వ బ్రహ్మాండంగా పెడతారు కేసులతోని. ఆడిగద్దలకు వాసులు బ్రహ్మాండంగా ఏర్పాటు చేస్తారు, బ్రహ్మాండంగా ఫీజులు గిఫ్ట్ ఇస్తారు. కానీ ప్రైవేట్ స్కూళ్ళ దోపిడీ మాత్రం ఆపలేరు. గవర్నమెంట్ స్కూల్లో పురుగులన్నం పెడితే మాత్రం మాట్లాడద్దు. ఏం బాసు దొరో ఓ దొరా యాది ఉన్నది కదా మనకు, మహేష్ గాడ్సే పైన కేసు గుర్తున్నదా దొరా? బడి బడి కావాలంటే బాధలు అవుతా ఉన్నాయి.
పిల్లలకు, ఎందుకంటే మా ఫాదర్ మదర్కి ఇద్దరికి ఇష్టం. ఎవరైనా సరే ఏమైనా
వాళ్ళ ఫాదర్కి వాళ్ళ మదర్కి ఎంత ఇష్టం అంటే పేదోళ్ళ బిడ్డల కోసం బలడితే కేసులు పెట్టే అంత ఇష్టం. ఆడిగద్దలకు వా వాష్రూమ్స్ లేవని భిక్షాటం చేస్తే వాళ్ళు ఆడిగద్దలు వాళ్ళు వేసుకున్న బట్టలు సాటు పెట్టుకొని మూత్రం విసర్జించాలి తప్ప బాత్రూమ్ కట్టుకోవద్దని చేసే అంత ప్రేమ ఉన్నది ఆయనకు. మామూలు ప్రేమ కాదు కాంగ్రెస్ వాళ్ళకు. ఓ బాసు నీ ప్రేమ నాకు ఎరికే, ఇంకా నా ముందర వద్దు నీ వేసాలు. కానీ నేను అంటే ఫీజులకు గద్దల కంటే గిఫ్ట్ తోట చూడు.
నువ్వు చదువుకున్నావా? నువ్వు చదువుకున్నా ఫౌండేషన్ తరఫున ఫస్ట్ ర్యాంక్ వచ్చిన వాళ్ళకు పదిహేను వేలు, సెకండ్ ర్యాంక్ వచ్చిన
ఫస్ట్ ర్యాంకు పురుగులన్నం పెడితే పదివేలు, వాష్రూమ్ లేకపోతే ఏడు వేలు, ఇంకేమైనా ఉంటే లేకపోతే ఇంకోటి. కానీ గవర్నమెంట్ స్కూల్లో దోపిడీ అంటే ప్రైవేట్ స్కూల్లో దోపిడీ నుంచి గవర్నమెంట్ స్కూల్లో చదివే గద్దలు కాపాడలేను నేను. అది మాత్రం అడగకూడదు నన్ను, అది అడిగితే మళ్ళీ బాధ అవుతుంది. బతుకు బతుకు దేశం పాడైపోతుంది. ఇగో ఇట్లా.